తస్మై శ్రీ గురవే. అందరూ కూడా మీ పైన ఒక చల్లటి ఆహ్లాదాన్ని అనుభవించండి. కళ్ళు మూసుకొని చేయండి. ఓం పవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరః శుచిః. ఓం పునాతు పుండరీకాక్షః పునాతు పుండరీకాక్షః పునాతు. మనం ఈరోజు అత్రి అనసూయ పుత్రుడైనటువంటి దత్తాత్రేయ సమర్పణ అది ఇప్పుడు మనం చేస్తున్నాము. రెండు చేతులు కలిపి జోడించి పూర్తిగా చేతుల మధ్యలో ఏం పెట్టుకో ప్రసాదించు. మాకు ఏ కోరిక ఉందో అది తీర్చడం కాదు, మాకు ఏది శ్రేయస్కరమో అది నువ్వు మాకు ప్రసాదించు. మనకి ఇష్టమైంది మనం అడగడం లేదు, మనకి ఏది శ్రేయస్కరమో అది మనకు ఆ దత్తాత్రేయుడు ప్రసాదిస్తాడు. నిటారుగా కూర్చొని దత్తాత్రేయుడి యొక్క పైన దత్తాత్రేయుడి యొక్క రెండు పాదాలు ఉన్నాయి. ఆ పాదాల నుండి తెల్లటి తేజస్సు మీ సహస్రారం గుండా మీ శరీరంలోకి దిగుతుంది. పొడుచుకునే అంత భావ సంవేదన మీలో కలుగుతూ ఉంది. అలా అనుభూతి తెచ్చుకోండి. ఓ దత్తాత్రేయ దయానిధి, మాకు మీ అనంతమైనటువంటి దయను మాపై కురిపించు. మాకు ఏమి రక్ష భక్తి తే దేహి మే దృఢ. మన సహస్రారం గుండా గురువు యొక్క శక్తి మన శిరస్సులోని ఆజ్ఞాచక్రం నుండి మెడ భాగంలో ఉన్నటువంటి విశుద్ధి. ఓం ద్రాం ఓం ద్రాం ఓం ద్రాం ఇలాగ మనసులో.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की, శ్రీ గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ की, సద్గురు సాయి వెంకయ్య స్వామి మహారాజ్ की, ద్వారకామాయి की, శ్రీపాద శ్రీవల్లభ లక్ష్మీ నరసింహ సరస్వతి की, మాణిక్య ప్రభు की, ఎక్కలకోడ మహారాజ్ की, ద్వారకామాయి की, నవనాథులకి, ద్వారకామాయి की. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అందరూ చెప్పండి నామం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం నారాయణ శ్రీమన్నారాయణ జయ జయ సాయి. ఓం ఓం నారాయణ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మముదయ గణవయ్యా, నీ దయ ఉంటే అనారోగ్యము అంతరించును శ్రీ సాయి. నీ దయ మాకుంటే మముదయ గణవయ్యా, మా దైవము నీవయ్యా బాబా. ఓం గురు దత్త జై, శ్రీ సాయి దత్త జై.